రా అన్నరా గోమా దా దా దా, అన్నరా దా అన్నకి రా దా చికెన్ తెస్తుందా దా చికెన్ తెస్తుందా
తోక చూడు ఎట్లా.
చికెన్ చికెన్
ఆ, వద్దు నాకు వద్దు అంటుంది. చే
ఇంకా తెస్తా కదా ఆ మసాలాలు పెట్టాను తినో బిర్యానీ.
చేపలకి మస్తు అలవాటైంది అది.
దా చికెన్ తెస్తుందా తెస్తుందా ఇంకా రా చేతి ఉమ్, చేతి చేతి ఈ చికెన్ తెస్తా ఫ్రెండ్షిప్ ఈ ఉమ్, చేతి ఈ చేతి
ఓయమ్మనే నా తల్లి, చికెన్ అంటే మొన్న భలే తిన్నది అది.
తోక చూడు ఎట్లా వస్తుంది.
చికెన్ తెస్తా, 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 చికెన్ తెస్తా.
నా తల్లి,
నీకేం కావాలి చెప్పు?
చికెన్.
చికెన్ గారం చూడు.
ఆ, పల్టి కొడుతుంది. పల్టి కొట్టమన్నా.
పల్లి కట్టు బేటా, పల్లి కట్టు లే.
పల్టి పల్టి. మళ్ళీ చూడు ఎట్లా పడ్డది. తోక మాత్రం కంటిన్యూ ఊపుతుంది. అలికిందా
ఇటు పక్క, ఇటు ఇటు పక్క, ఇటు పక్క, ఇటు పక్క దా.
కళ్ళు.
ఉమ్.